పురుషార్థం కాదు. ఓ ఓళ్ళ ముచ్చట్లో మాట్లాడతారు పండితులు ఏం ముచ్చట. రామరామ అంటే బీడీలు చేయాలి, రామరామ అంటే తోటల వాడాలి, రామరామ అంటే బాసాలు తోమాలి, రామరామ అంటే వంట చేయాలి. ఎంత పుణ్యం పుణ్యమో పురుషార్థం పురుషార్థం కాదు, పనికి పని అవుతుంది. అది కూడా ఏ గురువుల దగ్గర ఉన్నది? బోధ గురువులు కావాలా, విహిత గురువులు కావాలా, కారణ గురువులు కావాలా. ఇట్లా కాదు, ఎన్ని పెడుతున్నాడు కళ్ళకు చూడద్దు, కళ్ళకు అందులో చూడద్దు, పైసలకు చూడద్దు. వాళ్ళు ఎన్నైనా పెట్టాను, వాళ్ళు పైసలు పెడితే కళ్ళు మూసుకోవాలి. అది మా పద్ధతి, అట్లా ఉండాలి గురువుల పట్ల. పైసలు పెడితేనే దర్శనం కాదు, పైసలు పెడుతున్నారంటే కళ్ళు మూసుకోవాలి, ఆశీర్వాదం ఇస్తున్నాడే కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకొని ఆశీర్వాదం ఇవ్వాలి. ఇయ్యాలి. ఇటు కాళ్ళు పెడతారు, అటు ముచ్చట్లు పెడతారు, ఇటు మొక్కటి వాళ్ళు మొక్కుతూనే ఉంటారు, ఐదు ముచ్చట ఐదు ఆడతారు. ఇక ఏం పని నీకు ఆశీర్వాదం వచ్చిందా, మొక్కిందా? బ్రహ్మాండం తీసుకొచ్చి తల మీద పెట్టినప్పుడు శబరమ్మ ఏం
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ జయ.
గీడ పెట్టి దగ్గర అలా దించేసి వచ్చేటి ఆ ముసలి అందరినీ. ఏ కాలే ఇంకా.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ ఫస్ట్ నీళ్ళు కడు అట్లా ముంచి కడుగు. గంగ నీళ్ళు ఉన్నాయా? కొన్ని నీళ్ళు తీసుకో. వేరే అవి ఆచమనం అయింది, అవి పనికిరావు. ఇగో ఇగో అటు పోసి, ఇగో అటు ఇంట్లో దేకు,
ఈ డబ్బలే
వేరే దాంట్లో తీసుకో. ఈ ఈ అమ్మ ఈ గిలాసులో దేకు, వేరే గిలాసులో దేకు. అమ్మ కడిగినవా? అమ్మ కడిగినవా? పరిచి ఇగో ఈడ చెంచున్నది, ఇగో చెంచు పోస్తాం పోయి దేవుడి మీద పోయాలి. అన్నీ కలిపారు కదా. ఆ చెంచు పోయి పట్టుకో, నువ్వు పట్టుకో, చేతి పట్టుకో నాన్న. ఓం హరి ఓం తచ్చయరాణిం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞాయ దైవీ సస్సం జగదపేషాణం శమ్నాస్పదే సంసితపతే సహస్రక్షీరం నారాయణమాగ్నేయం విశ్వాత్రం నారాయణం నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పర ధ్యాత ధ్యానం నారాయణ పర యచ్చ కించిత్ సర్వం స్థితే లక్ష్మీం జాతవేదో మాం తాం జాతవేదో లక్ష్మణ.
కూర్చోటా?
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ.
మీరు సండేలోకి రండి ఇక ఇళ్ళకు ఇట్లకి లోపలికి రండి. మీరు లోపలికి రండి, రావాలి, మీరు లోపలికి రండి. లేదు రండి, మీరు ఎయ్యండి లోపలికి రండి. గట్లా
ఇది నేను నమ్ముకుంటే గుణపోసం చేసిపోతుంది. అందరి ముందర కూర్చుంటారు, బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు, మంగలు, ముంగరాళ్ళు అందరూ కూర్చుంటారు. అనబట్టి వెళ్ళిపోతారు. ఏం వెళ్ళిపోతుంది? జీవుడు వెళ్ళిపోడు, జీవుడు దేవుడు, గాలి వెళ్ళిపోతాడు.
మరి అప్పుడు నేనేం చేస్తాయి? ఐదారు చేద్దాం, లేకుంటే వంద పెడతారు అంతే. మరి పోయేదానికోసం ఇంత ఆట పోతారా? ఫోన్లని చూసుకో. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రపంచంలో పుట్టిన వ్యక్తికి ఒక రోగం ఉన్నది. ఏ రోగం? ఏ రోగం? ఏ రోగం ఉన్నది? ఆ లక్ష్మణ్, మనిషికి ప్రపంచంలో పుట్టిన మానవులందరికీ ఒక రోగం ఉన్నది. ఏ రోగం అది? పైస రోగం. ఏ పైస మనేడ కాదు, సావు రోగం. సావు రోగం. మనం దినాన్ని వస్తున్నాం, పుడుతున్నాం. ఇది చిన్న సావు, ఇది చిన్న నిద్ర, ఇది చిన్న నిద్ర. రేపు పెద్ద నిద్ర. ఇక అది పన్నమంటే లేచేది లేదు. ఇక పన్నమంటే లేచేది కదా అదే. ఇక.
మంగళం. ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం, శామంగళం శాకార మంగళం, సచ్చిదానంద రూప గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. బామంగళం బాకార మంగళం, భవ బాంధ విమోచాని గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం, రామనామ సదాగూల గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. మా మంగళం మాకార మంగళం, ముక్తి నొసగే ముక్తిదాత గురవే మంగళం, జీవన్ముక్తి నొసగే ముక్తిదాత గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. తా మంగళం తాకార మంగళం, తత్వజ్ఞాన ప్రదాయిని గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సద్గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత.
ప్రాంతాల నుంచి తండోపతండాలుగా జనాలు వచ్చి ఆ భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా ఈ యొక్క ఆశ్రమ నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాత ఆశ్రమం బాలుకొండ గ్రామంలో శబరిమాత ఆశ్రమము శిష్యులం అందరం కలిసి ఈ ఆశ్రమాన్ని మేము నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఇది తాడువాయి లోపల శబరిమాతాజీ ఆమె తపోశక్తితోని, ఆమె జ్ఞాన స్వరూపిణి, ఒక దైవ స్వరూపిణి. మళ్ళీ ఆమె అన్న ఆహారం తినక ఏడుపాయల గంగ లోపల పద్నాలుగు సంవత్సరాలు ధ్యానంలో కూర్చుండి అక్కడ నుంచి భక్తులను ఉద్దేశించి భక్తుల్ని తరింపజేయడానికి తాడ్వాయి గ్రామంలో వెలిసింది. అక్కడికి మేము వెళ్ళడం జరిగింది. అమ్మవారి శక్తిని చూసి మేము సుఖ అక్కడ అమ్మవారి శిష్యుల లెక్క తయారై మరి ఇక్కడ సుఖ మన బాలకొండ గ్రామం లోపల సుఖ ఈ అమ్మ శక్తిని ఎలా ఉండాలి, మరి ఈ ఈ జనాలను ఎట్లా తరింప చేయాలని ఉద్దేశంతో ఈ బాలకొండ గ్రామానికి మేము వచ్చి ఇక్కడ ఆశ్రమం కట్టుకొని ప్రతి గురువారం ప్రతి చుట్టుప్రక్కల గ్రామస్తులందరూ వచ్చి ఈ అమ్మవారి సన్నిధి లోపల ఈ అమ్మ అన్న ప్రసాదం తిని ఈ దైవశక్తిని చూసుకుంటూ అలసుగా ఆనందం కొద్ది వచ్చి ఇక్కడికి వస్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది, మంచిగా జరుగుతుంది. కావున మేము అందరి ఉద్దేశంతో ఈ ఆశ్రమాన్ని డెవలప్ చేయడానికి మేమందరం కలిసి నిర్వహిస్తున్నాము. ఈ నిర్వహించడానికి ప్రతి ఒక్కరి సహకారం, ఊరు గ్రామస్తులు, పెద్ద మనుషులు, వీడిసులు అందరూ కలిసి సహకారంతో ఈ ఆశ్రమం ముందుకెళ్ళాలి, ఇక ఇంకా ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఆ అమ్మవారిని మేము అలాగనే ముందు రోజు నిత్యము అన్నదాన కార్యక్రమం జరగాలని మేము కోరుకుంటున్నాము. భక్తులు సుఖ అందరికీ ప్రచారం కలిగి అందరు రావాలని మేము కోరుకుంటున్నాము. శ్రీ శబరి మాతా సద్గురు శ్రీ శబరి మాతాజికి, సద్గురు శ్రీ శబరి మాతాజికి, మాతాజికి, సద్గురు శ్రీ శబరి మాతాజికి జై. అడుగుతాడు కదా నాకు చెప్తాడు.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అని శ్రీకృష్ణ పరమాత్మ భక్తులను ఉద్దేశించి చెప్పింది. అనన్య అంటే ఇతరం ఏది కాకుండా ఎప్పుడు నన్నే ఎవరైతే భజిస్తారో, పూజిస్తారో, నమ్ముతారో వాళ్ళ యోగక్షేమాలు నేను వహిస్తాను అని హామీ ఇచ్చాను. యోగం అంటే వాళ్ళకి కావాల్సింది ఇస్తా, దాన్ని మళ్ళీ నేను రక్షణ చేస్తానని అన్నాడు. కాబట్టి మనం భగవంతుడి యొక్క శక్తిని నమ్మాలన్నమాట. నమ్మితే మనకు అనుభవంలో వస్తుంది. కాబట్టి భక్తి అంటే ఏంటి? నమ్మకం. నమ్మ భక్తి అంటే ఏంటి? పట్టుకోవడం అన్నమాట. అనంతమైన అంతటా ఉన్న పరమాత్ముడు మనం పట్టుకోవడం అన్నమాట. అదే భక్తి, అసలైన భక్తి. అంతటా ఉన్న పరమాత్ముని మనం పట్టుకోవడం. ఇప్పుడు ప్రహ్లాదుడు అంతటా పరమాత్ముని చూసిండు, చెట్టులో గుట్టలో రాయిలో అంతటా చూసిండు కాబట్టి రక్షింపబడ్డడా లేదా? కాబట్టి మనం కూడా భక్తి అంటే అంతటా ఉన్నాడు దేవుడు అని అంతటా పరమాత్మని చూసడమే అసలైన భక్తి.
కాబట్టి మనం ఇప్పుడు అట్లా చూస్తలే, వేరు వేరుగా చూస్తున్నాం అన్నమాట. అందుకే ఈ దుఃఖాలు. అంతటా పరమాత్ముడు ఉన్నాడు, నాలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అని చూస్తేనే ఆనందం. అంతటా నేనే ఉన్నా అంటే ఎంత ఆనందం. మనము ఈశావాస్య ఉప ఈశావాస్య ఉపనిషత్తులో ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మా గృదా కస్య సిద్ధనమని ఈశావాస్య ఉపనిషత్తులో మొట్టమొదటి శ్లోకంలో చెప్పిండు పరమాత్ముడు. ఇదంతా ఈశ్వర స్వరూపమే. భాష్యం అంటే ఇదంతా ఈశ్వర ఈశ్వర స్వరూపమే వ్యాపకమై ఉన్నది. తేన త్యక్తేన భుంజీత, నువ్వు ఏదైతే అవన్నీ తొలగించుకో. మా గృదా కష్ట సిద్ధనం, ఈ కష్ట సిద్ధనం, ఈ ధనం ఎవరిది? అంతా పరమాత్ముడిదే, అంత అంటే నీదే. దాన్ని చూసి అనుభవించు, ఆనందించు. ఇంత మంచిగా ఉన్నది శ్లోకంలో అర్థం. విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. సద్గురు మహారాజ్ కీ జై.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రామ తాతుల్యం రామ రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పదే శ్రీమాత జయ మాత జయ శబరి మాత.
రమే రామే మనోరమే రామ తత్తుల్యం రామనామావరాణే భద్రాయ రామచంద్రాయ వేదసే నాథాయ సీతాయ పతే నమః. జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ శబరి మాత.
నా పేరు గంగారెడ్డి, పత్తేపూరు.
శ్రీమాత జయ మాత జయ శబరి మాత.
ఈ ఆశ్రమం చాలా అయ్యేటప్పుడు నన్ను ఈ లక్ష్మణ్ వచ్చి తోలుకొచ్చిండు. ఇట్లా ఆశ్రమం చాలు చేద్దామంటే మరి మంచిదే, నేను కూడా మరి మా ఈ బాల్కొండ గ్రామానికి దగ్గరే ఉంటుందని నేను కూడా వచ్చి అప్పుడు నేనే జెండావిష్కరణ చేసి ఊరు పెద్ద మనుషులు పెద్దలు అందరి సమక్షంలో మరి చాలు చేయడం జరిగింది. మరి అప్పుడే మేము సంకల్పం చేసినాం, ఇది హైవేకి ఉన్నది మంచిగా ఇస్తా, మరి ఇది ఆ తాడ్వాయి తాడ్వాయి లాగా మరి ఇది రెండవ తాడ్వాయి అవుతుందని అప్పుడే సంకల్పం చేసినాం. ఇది ఇంత ఇంత అభివృద్ధి అయ్యి మరి అది ఇట్లా అంచెలంచెలుగా ఇప్పుడు రెండు మూడు ఏళ్ళలోనే ఇంత అభివృద్ధి అయింది. ఇంకా ఇది ఎదిగి ఆ తాడ్వాయి శబరిమాత ఈ యొక్క శక్తి చేత మరి ఆ పరమాత్ముడి యొక్క దయ చేత మరి ఊరు వాళ్ళ సహకారం చేత ఇది ఆ తాడ్వాయి లాగా అవుతుందని మేము కోరుకుంటున్నాం, మేము సంకల్పం చేస్తున్నాం. మరి ధన్యవాదాలు వీళ్ళందరికీ సహకరించినందుకు ఈ గ్రామస్తులకి.